హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. అందరికీ ముందుగా హ్యాపీ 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 సండే అండి. ఈ హ్యాపీ సండే రోజు హ్యాపీ హ్యాపీగా చూడండి. టాప్ క్వాలిటీ పిల్లలు ఈ బ్యాచ్ని ఆల్రెడీ మనం ఆపుకుందాం అనుకున్న పిల్లలండి ఇవి. ఎందుకంటే బ్రీడింగ్ క్వాలిటీ వచ్చే పిల్లలు, ఆపుకుందాం అన్న పిల్లలు. కానీ హ్యాపీ సండే రోజు మన సబ్స్క్రైబర్ని మరియు మన కస్టమర్లని హ్యాపీ హ్యాపీగా ఉంచాలనే ఉద్దేశంతో సూపర్ క్వాలిటీ ఫుల్ రిచ్ వాటం పిల్లల్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. పది పిల్లల బ్యాచ్. అస్సలు మనం రిచ్ వాటాలని చెప్పడం కానీ క్వాలిటీ అని చెప్పడం కాదండి. అస్సలు ఆ పిల్లల్ని చూస్తే మీ మనస్ఫూర్తిగా మీరే చూడండి, అసలు మీకు మనసుకి ఎలా అనిపిస్తుందో ఒక మాట చెప్పండి, కామెంట్ చేయండి. అస్సలు అలా ఉంటే పిల్లలు చేసి చిత్త కొట్టేస్తారన్నమాట క్వాలిటీలు మటుకి. అస్సలు క్వాలిటీల పరంగా అయితే అసలు ఎక్కడా తగ్గేదే ఉండదు. పది పిల్లల బ్యాచ్ అండి, అస్సలు మామూలుగా లేవు అసలు పిల్లల మటుకి. మనం ఆపుకో ఆపుకోవాలనుకున్న పిల్లలు అన్నమాట ఈ బ్యాచ్. కానీ కస్టమర్లని హ్యాపీగా ఉంచడం మన పని కాబట్టి హ్యాపీ హ్యాపీగా పది పిల్లలు తీసుకురావడం జరిగింది. టూ టాప్ క్వాలిటీ అండి. వీటి వయసులు వచ్చేసి మూడు నెలలు ఉంటాయండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియో చివరి దాకా చూస్తేనే ఒక ప్రతి ఒక్క పిల్లని క్లారిటీగా మీకు అర్థం చూడనట్టు చూసినట్టు ఉంటుంది. అందుకోసం వీటి వయసు వచ్చేసి మూడు నెలలండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. అస్సలు మిస్ అవ్వద్దండి. పిల్లలు వచ్చేసి చాలా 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 బాగుంటాయి. మనం చెప్పడం కాదండి, ఒకటికి నాలుగు సార్లు చాలామంది యూట్యూబ్లో యూట్యూబ్లో పెడతా ఉంటారు. క్వాలిటీని చెక్ చేసుకోండి, ప్లస్ ప్రైజ్ని చెక్ చేసుకోండి. డబ్బులు ఊరికే ఊరికి రావండి, దయచేసి గమనించండి. డబ్బులు ఊరికే ఊరికి రావు. అన్నీ కంపేర్ చేసుకున్న తర్వాతే మంది క్వాలిటీ బాగుండి ఆ ప్రైస్ కూడా బాగుంది అనుకుంటే కాల్ చేయండి, అసలు ఇబ్బంది లేదు. అలా ఉంటాయన్నమాట. ఈ ప్రైజ్కి పిల్లలంటే మనం చెప్పడం కాదండి, మీ మనసాక్షిని ఒకసారి ప్రశ్నించండి. అలా ఉంటే పిల్లలు వచ్చేసి దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.